మధ్యాహ్నం భోజనం, సండే మధ్యాహ్నం భోజనము స్పెషల్ ఏమి అనేసిందంటే మా చికెన్ చేసినాము, చికెన్ కర్రీ చేసినాము. అది ఎవరు చేసిండేది అంటే ఏపీ ఇంకా ఆంధ్రప్రదేశ్ ఇంకా జానకి అనేవాళ్ళు డొనే డొనేట్ చేసినారు. ఒక పూట భోజనం పెట్టండి అని చెప్పేసింది. దానికి ఇప్పుడు చూపిస్తా ఉన్నాను చూడండి. ఇప్పుడు నైట్ సింపుల్గా కూడా వాళ్ళదే భోజనము. ముద్ద, ఉడుకుడుకు ముద్ద, white rice, chicken gravy, sweet, మామిడికాయ, మజ్జిగ, రసము, ఆమ్లెట్ ఫ్రెండ్స్ ఇంత చేసినాము. కూల్ డ్రింక్స్ అవోల్కి డైజెస్ట్ కానీ బాగా అనేసి.
నేను ఆడుకున్నామా?
బిందు అండి.
బిందు బిందు ఇది బిందు హెల్త్కి చాలా మంచిది. మేము మామూలుగా బిందునే తెప్పించేది.
కావాలంటే చాలు.
చూసాను సార్. సో జానకి వాళ్ళు ఫ్రెండ్స్, ఈ డోనర్ ఎవరు అనేసిందంటే ఏమో శిల్పాశక్తి జానకి అని చెప్పేసిందే. వాళ్ళ నేమ్ పంపించమని పంపించిండలేదు. వాళ్ళది అది అకౌంట్లో చూసి చెప్తా ఉన్నాను. వాళ్ళు డొనేట్ చేసినది ఆంధ్రప్రదేశ్ ఇంకా. అవును చెప్ప.
ఇది సంగటి, చికెన్ చారు, ఇది కోడిగుడ్డుది ఆమ్లెట్, అన్నము, స్వీటు, మామిడికాయ అంటే ఇది ఒక్కాకు జ్యూసు, ఇది మజ్జిగ
ఆమ్లెట్,
ಅಲ್ಲ అంటే
చేసిన మధ్యాహ్నం భోజనంకి.
జానకి వాళ్ళు మీకే ఇది అన్న అది డొనేషన్ చేసింది మీదే ఇప్పుడు అన్నదానం వచ్చేసిందే. బట్ మీరు నేమ్ కరెక్ట్గా పంపించలేదు. మీ నేమ్ అకౌంట్లో చూసి మేము చెప్తా ఉన్నాము జానకినే ఉంటుంది అని చెప్పేసి జానకిని వచ్చింది. దాని ఇంకా మీకు ఇప్పుడు ఆశీర్వాదం ఇస్తారు చూడండి. మా వాళ్ళంతా వచ్చేసింది నాతో ఇక్కడ సేరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అమ్మ ఇప్పుడు వచ్చేసింది జానకి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ఇంకా డొనేట్ చేసిండేది. ఈ పదిన వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళు కానీ దేవుడు నూరేండ్ల ఆరు ఆయుర ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి చల్లగా పెట్టాలా అని చెప్పేసిందే ఆశీర్వాదం ఇవ్వండి.
అంతా వాళ్ళకి
Thank you so much Janaki వాళ్ళే.
ನೂರು ವರ್ಷ
పెట్టండి ఆశీర్వాదం ఇవ్వ.
ಅಣ್ಣ
చల్లగా ఉండాలని చెప్పు.
చల్లగా ఉండాలమ్మా,
ನಮ್ಮನಾಗ ನೂರು ವರ್ಷ
నూరేండ్లు చల్లగా ఉండాలా.
నూరేళ్ళు
ಲಕ್ಕಿ
చల్ల.
చల్లగా.
ನೂರು ವರ್ಷ ಬದುಕು. ಎಲ್ಲಿ ಇಬ್ರು ಗಂಡರು ಎತ್ಕೊಂಡು ಹೋಗ್ಬೇಕು.
ఆ ఫ్రెండ్ ఆయన ఆశీర్వాదం అంతా ఇచ్చేది. మాకు డొనేట్ అన్నదానం చేసిన దానికి చాలా సంతోషము. మీకు ఆ మనసు ఉండేదానికి మాకు చాలా సంతోషం అవుతా ఉంది.
ಲಕ್ಕಿ ಎತ್ಕೊಂಡು ಹೋಗ್ತೀನಿ.